సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా అరాచక పాలనను ప్రజలు తరిమికొట్టారని సాంఘిక సంక్షేమం, దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమం, సచివాలయాలు, వాలంటీర్ల శాఖ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి అన్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే కూటమి పరిపాలన ఉంటుందన్నారు. తనకు కేటాయించిన శాఖలకు పూర్తిస్థాయిలో న్యాయం చేస్తానని డోలా తెలిపారు. అన్ని వ్యవస్థలను ప్రక్షాళన చేయాల్సిన అవసరముందని ఆయన అన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం ప్రకాశం జిల్లాకు మొదటిసారిగా వచ్చిన డోలాకు అడుగడుగునా ఘన స్వాగతం లభించింది. కూటమి కార్యకర్తలు నిర్వహించిన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. వల్లూరమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం బొప్పూడి ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో సతీమణి రాజేశ్వరితో కలిసి పూజలు చేశారు.
చెప్పిన దాని ప్రకారం ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద సంతకం, నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే ఫైల్ మీద సంతకం, ఏదైతే చెప్పినట్టు సామాజిక భద్రతా పెన్షన్లు మేము 3 నెలల ముందు నుంచి ఇస్తామని చెప్పామో అప్పటి నుంచి రేపు నెలలో 7,000 రూపాయలు పంపిణీ చేసేటువంటి సాధారణ మీద సంతకాలు పెట్టడం జరిగింది. మా ప్రభుత్వం విడతల వారి ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం, ప్రజా సంక్షేమాన్ని అభివృద్ధిని కోరుకునే ప్రభుత్వాన్ని సిద్ధశుద్ధి చూపించాం. శాంతి భద్రతలో అదుపు తప్పుతున్న ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి 5 రోజుల్లోనే శాంతి భద్రతలు కంట్రోల్ చేయగలిగామంటే ఇది మా నాయకుడి సత్తా నేను చేస్తా ఉన్నా. ఈ రోజున చాలా సవాళ్లు ఉన్నాయి, రాష్ట్రం అప్పుల్లో ఉంది, వీటన్నిటి మీద శ్వేతపత్రాలు త్వరలో విడుదల చేయబోతున్నాం. అంతేకాకుండా రేపు అసెంబ్లీలో పలు కీలక బిల్లులు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టబడుతున్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.